ఓం శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రధానమైనటువంటి అంశం, మనకు ధనాన్ని, ధాన్యాన్ని, స్వర్ణాన్ని, అష్టైశ్వర్య భోగభాగ్యాలను కూడా ప్రసాదించేటటువంటి అత్యంత గొప్పదైన మహిమాన్వితమైన మహామంత్రం. ఈ యొక్క మంత్రాన్ని స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అంటాం. కాలభైరవ తత్వ సిద్ధాంతంలో ఈ స్వర్ణాకర్షణ మంత్రము అద్భుతమైన మంత్రంగా చెప్తారు. ఎవరి జీవితంలో అయితే దారుణమైనటువంటి ఆర్థిక బాధలు ఉన్నాయో, ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు అనుభవిస్తున్నారో వారి ఇంట ఐశ్వర్యాన్ని వర్షంగా కురిపించే అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఈ క్షణం నుంచే జపించడం ప్రారంభించండి. ఇలా వరుసగా ఒక 3 నెలలు జపించండి. రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:30 నుంచి 7 గంటల మధ్యలో, సాయంత్రం 7 గంటల తర్వాత 11 గంటల మధ్యలో మీ యొక్క కార్యక్రమాలన్నీ ముగించుకొని భక్తితో శ్రద్ధతో జపం చేయండి. 3 నెలల్లో మీ కుటుంబం అష్టైశ్వర్యాలతో తొలతూగుతుందని కాలభైరవ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఈ యొక్క మంత్రం ఎలా ఉంటుందయ్యా అంటే, ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా జపం చేస్తారో వారికి ఆ రోజు నుంచి కూడా అద్భుతమైనటువంటి జీవితం వచ్చే అవకాశం ఉంటుంది. వేలాది మంది కేవలం ఈ మంత్రం జపం చేయడం ద్వారా వారి జీవితంలో అద్భుతాలు సాధించడం జరిగింది. ఇది చాలామంది వారి వారి యొక్క జీవితంలో మేము మంచి స్థితిలో ఉన్నాము కేవలం జపం వల్ల అని చెప్పిన వారి యొక్క ఆనందం ఉండడం వల్ల, వారి యొక్క లక్ష్యం కారణంగా మీ లక్ష్యం కూడా నెరవేరాలని ఈ యొక్క మంత్రాన్ని మీ అందరికీ మేము పంపిస్తున్నాము. మీరు షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇక్కడ అందరూ బాగుండాలి, ప్రతి కుటుంబము కూడా ధనంతో స్వర్ణంతో కలకల్లాడుతూ ఉండాలి. ఎక్కడ ధనానికి సంబంధించినటువంటి కష్టం లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మంత్ర జపం చేయండి, మీ ఇంటనే జపం చేయండి, అందరికీ షేర్ చేయండి, ఆనందాన్ని అందరికీ పంచండి. మీ అందరికీ కూడా శుభం భవతు.